అందరికీ నమస్తే. మృగశిర కార్తె స్పెషల్, మా సైడ్ మిరుగు అంటారు, చేపల కూర పులుసు రెసిపీని ఈ వీడియోలో చూడొచ్చు మీరు. మిరుగు రోజు మా అమ్మ చేపల కూర చేస్తుండే, ఇంకా మామిడి పండ్లతో పానకం చేసి అట్లు చేస్తుండే. ఇక్కడ లక్కీగా మొన్న ఇండియన్ మార్కెట్లో మామిడి పళ్ళు దొరికినాయి. నేను కూడా ఈరోజు మామిడి పండ్ల పానకం చేస్తాను అనుకుంటున్నా. ఇంకోటి చేపల కూర పులుసు. ఇదైతే ఇంతకుముందు కూడా ట్రై చేసిన, బట్ ఇక్కడ మనలాగా ఫ్రెష్ ఫిష్ దొరకవు కదా. ఇక్కడ ఫ్రోజన్ ఫిష్ అయినా దొరుకుతాయి, లేదంటే ఇట్లా ఫ్రెష్ జోన్లు అమ్ముతారు సూపర్ మార్కెట్లో. బట్ ఎప్పుడు ఉండవు, ఉన్నా కూడా అవి మనం తినే చేపలు కావు, సముద్రం చేపలు కదా, చాలా రకరకాలు ఉంటాయి. అండ్ వాటిని తెచ్చుకొని క్లీన్ చేసుకోవడం కూడా చాలా కష్టం అవుతుంది. ఇక అందుకని చెప్పేసి మళ్ళీ ఎప్పుడు ట్రై చేయలేదు. నేనైతే చిన్నప్పటి నుంచి బాగా ఫిష్ తిన్నా, చాలా ఇష్టం నాకు. మా ఇంట్లో ఎట్లా అంటే వారానికి ఒక్కసారన్నా ఫిష్ పులుసు చేస్తుండే, ఫ్రై చేస్తుండే మా అమ్మ. ఈడికి వచ్చి నుంచి అయితే తినులేదు. ఇక నా విషయం పక్కన పెడితే మా పొట్టోడు సంగతి అయితే మరీ ఘోరం. మనం ఏదైనా చిన్నప్పటి నుంచి బాగా తిని మన పిల్లలు తినలేకపోతున్నారు దాన్ని అంటే మస్తు బాధ అనిపిస్తుంది. వాడికైతే పుట్టినప్పటి నుంచి ఫిష్ లేదు, ఏం లేదు. ఇండియాకి వెళ్ళినప్పుడు ఒకటి రెండు సార్లు తిన్నాడు అంతే. ఇక అందుకని చెప్పేసి నేనైతే ఫ్రోజన్ ఫిష్ తెచ్చుకొని కూడా ట్రై చేసినా కానీ కుదరలేదు. మొన్న ఒకసారి ఒక తమ్ముడు సజెస్ట్ చేసిండు, బాగుంటాయి, స్మెల్ ఉండవు ఏముండవు అంటే తెచ్చుకొని ట్రై చేసిన, వండినా చాలా బాగా వచ్చింది. నేనైతే అంత ఎక్స్పెక్ట్ చేయలేదు, అంటే మన ఫ్రెష్ ఫిష్ వండినట్టుగానే వచ్చింది. ఈ వీడియోలో నేను మీకు పక్కా కొలతలతో ఒక పావు కిలో చేపలను ఎట్లా వండుకోవాలో చూపిస్తా. దాని తర్వాత మీరు ఎన్ని వండుతారో దాన్ని బట్టి మీరు మసాలాలు వేసుకోండి ఎప్పుడైనా వండినప్పుడు. నేను చేపల కూర వండడంలో ఎక్స్పర్ట్ని అని చెప్పలేను, కానీ నేను వండినప్పుడు అయితే ఎప్పుడు ఫ్లాప్ కాలేదు. మా అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నా, నాకు బాగా వచ్చు వండడం, నాకు కడగడం వచ్చు, వండడం వచ్చు, తినడం అయితే ఇంకా బాగా వచ్చు. ఇక్కడికి వచ్చి నుంచే తినులేదు. ఎందుకు డైరెక్ట్గా రెసిపీ చెప్పకుండా ఎక్స్ప్లెనేషన్ అంతా అనుకుంటున్నారా? ఈ ఫారెన్ కంట్రీస్లో ఉండే వాళ్ళని అడగండి ఒకసారి, చేపలు దొరకక ఎంత బాధపడుతుంటారో. ఇంకోటి ఏంటంటే అందరికీ బిర్యానీ అంటే ఎమోషన్ కదా, నాకేమో చేపల పులుసు అంటే ఎమోషన్ అనమాట. అందుకని చెప్పేసి ఇంత డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ అవసరం లేదనిపిస్తే డైరెక్ట్ స్కిప్ చేసేసి రెసిపీకి వెళ్ళిపోండి. వీడియోలో రెసిపీని కొంచెం డీటెయిల్గానే చెప్తా, ఎందుకంటే అస్సలు వండడం రాని వాళ్ళకు కూడా తెలియడానికి. బట్ తెలిసిన వాళ్ళు ఫార్వర్డ్ చేసుకుంటూ యూజ్ చేయండి అంతే.
నేను ఈరోజు ఈ ఫెంగాసియస్ ఫిల్లెట్స్ తోటే కూర చేస్తున్నా. వీటిని ఫ్రోజన్లో నుంచి తీసి బయట పెడితే డీఫ్రోస్ట్ అవుతాయి. ఒక మూడు గంటల ముందే బయట పెట్టుకోండి, ఐస్ అంతా కరిగిపోతుంది. ఇక్కడ ఏమేమి రిక్వైర్మెంట్స్ కావాలో పెట్టేసినా చూసుకోండి. ఫస్ట్ ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోండి. ఇట్లా బాల్లాగా వేస్తే తెలుస్తుంది మీకు. ఇది పావు కిలోకి సరిపోతుంది. దాన్ని కడిగి నీళ్ళలో నానబెట్టండి.
తర్వాత ఒక డిష్ తీసుకొని స్టవ్ మీద పెట్టి అర చెంచా మెంతులు, అర చెంచా జీలకర్ర డ్రై రోస్ట్ చేసుకోండి. దీంట్లోనే రెండు లవంగాలు కూడా వేసి అవి చల్లారిన తర్వాత పొడి వేసుకోవాలి. నూరుకుంటారా గ్రైండ్ చేసుకుంటారా మీ ఇష్టం, బట్ ఇంత తక్కువని గ్రైండ్ చేయడం కష్టం కాబట్టి నేనైతే నూరుకుంటున్నా. నాకు ఇంకా అన్ని నూరుకొని వేసుకోవడం నచ్చుతుంది చేపల కూర చేసినప్పుడు. తర్వాత అదే డిష్లో ఒక టీ స్పూన్ అంత ఆయిల్ వేసి ఉల్లిగడ్డ ముక్కల్ని ఇట్లా ఫ్రై చేసి చల్లారిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకోండి. నేనైతే నూరుకుంటా. ఇక మా బాల్కనీలో మెంతి కూర ఉంది కాబట్టి మెంతి కూర కూడా కట్ చేసి కడిగి వేసుకుందాం అనుకుంటున్నా. నేనైతే పులుసు కూరలు చేస్తే ఖచ్చితంగా మెంతి కూర ఉంటే వేస్తా, లేకపోతే మెంతులు వేసుకుంటా. తర్వాత మెంతి కూర కడిగి పెట్టుకోండి. వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి సపరేట్గా దంచి పెట్టుకోండి. మిర్చి ఎందుకంటే కారం చప్ప ఉంది కాబట్టి వేసుకుంటున్నా, లేకపోతే వేసుకోను.
తర్వాత ప్యాన్ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్లంత ఆయిల్, ఒక పది నుంచి పన్నెండు మెంతులు వేసి, ఒక బంచ్ అంతా బండపువ్వు వేసి, అవి ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి ముద్ద సపరేట్గా దంచుకున్నాం కదా, అది వేసి ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా మిర్చి వేసుకుంటాం. పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి ముద్ద కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత మెంతులు, జీలకర్ర ఇంకా లవంగాలు కలిపి దంచి పెట్టుకున్నాం కదా, ఆ పొడి సగం వేసుకోండి, సగం ఉంచుకోండి. దాంట్లోనే మెంతి కూర కడిగింది వేసి ఫ్రై చేసిన ఉల్లిగడ్డలు దంచిన ముద్ద వేసుకొని మంచిగా కలిపి ఒక టూ మినిట్స్ ఫ్రై అవ్వనివ్వండి. ఇంక దీన్ని ఎక్కువ ఫ్రై అయ్యాల్సిన అవసరం లేదు. తర్వాత పసుపు వేసుకోండి, ఒక టేబుల్ స్పూన్ అంత ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ అంత కారం పడుతుంది పావు కిలో దానికైతే. మా కారం చప్ప ఉంది కాబట్టి ముందు మిర్చి వేసి అడ్జస్ట్ చేసిన. దీన్ని ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన పని లేదు. ఇంకా వెంటనే పులుసు పోసేసుకోండి. ఫ్రెష్ ఫిష్ వేసుకునే వాళ్ళు మాత్రం పులుసు వేయకముందే ఫ్రెష్ చేసుకోండి. నేను ఫ్రోజన్ కాబట్టి పులుసు మరిగేటప్పుడు వేద్దాం అనుకుంటున్నా. ఐస్ అంతా కరిగిపోయిన చేపల ముక్కల్ని ఇట్లా టిష్యూ పేపర్లో పెట్టి ప్రెస్ చేయండి, ఇంకేమైనా వాటర్ ఉంటే వెళ్ళిపోతాయి. తర్వాత మీకు కావాల్సిన సైజులో ముక్కలు కట్ చేసుకోండి. ఈ చేప ముక్కలలో ముళ్ళు ఉండవు, డైరెక్ట్ మీటే ఉంటుంది, డైరెక్ట్ వేసుకొని తినడమే. ఈ ముక్కల్ని మంచిగా కట్ చేసుకొని పులుసు మరుగుతున్నప్పుడు వేసుకోవాలి. మా నాన్నమ్మ అయితే అట్లనే వేస్తుండే, పులుసు మరిగేటప్పుడు ముక్కలు వేస్తుండే. మా అమ్మమ్మనేమో తాలింపులో ఫిష్ ముక్కలు వేసి అవి ఫ్రై అయిన తర్వాత పులుసు వస్తుండే. ఇవి ఫ్రోజెన్ కాబట్టి నేనైతే ముందు వేయట్లేదు, కలిపితే పాడైపోతాయి కాబట్టి నేను పులుసు మరిగేటప్పుడే వేద్దాం అనుకుంటున్నా. మ్యారినేషన్ కూడా ఏం అవసరం లేదు, మంచి టేస్ట్ వచ్చినాయి లాస్ట్ టైం చేసినప్పుడు. ముక్కలన్నీ కట్ చేసి పక్కన పెట్టుకోండి. పులుసు మరిగేటప్పుడు ఆ ముక్కలను వేసుకోవాలి. పులుసు కొంచెం పల్చగా ఉండేటట్టు చూసుకోండి. మీరు చింతపండు పులుసు పోసిన తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేయండి. ఆ పులుసు మరుగుతున్నప్పుడు ఇట్లా ముక్కలు వేసుకుంటే ఏంటంటే ఆ ముక్కలకి ఆ పులుసులో ఉన్న కారం, ఉప్పు అన్ని ఫ్లేవర్స్ కరెక్ట్గా పట్టుకుంటాయి. ఇట్లా అన్నీ వేసి కొంచెం కలిపి ఇంకా మూత పెట్టండి. తర్వాత హై ఫ్లేమ్ మీద ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి ఒక టీ స్పూన్ అంత ధనియాల పొడి, మిగిలిన మెంతుల జీలకర్ర పొడిలో సగం వేసుకొని ఆ బౌల్ని తిప్పుకుంటూ కలపండి, స్పూన్ పెట్టద్దు. తర్వాత ఏంటంటే టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద ఉడికియండి. ఇంకా చేపల పులుసు రెడీ అయిపోతుంది. లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నా దగ్గర నాటు కొత్తిమీర ఉంది కాబట్టి వేస్తున్నా. యాక్చువల్గా అయితే చేపల కూరలలో కొత్తిమీర నాకు నచ్చదు, మా ఇంట్లో వాళ్ళకి ఇష్టం కాబట్టి కొత్తిమీర వేస్తున్నా. మా అమ్మమ్మ అయితే కొత్తిమీర వేయకపోతుండే, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అస్సలు వేయకపోయేది. వెల్లుల్లే చాలా వేస్తుండే, మంచిగా దంచి కుండలో వండుతుండే, లేదంటే మట్టి పాత్రలో వండుతుండే. చాలా ఇష్టంగా తింటుంటే నేనైతే. నేను ఎప్పుడు వెళ్ళినా సరే ఏదో ఒక వెరైటీ వండి పెడుతుండే, దాని దగ్గర ఏదో ఒకటి నేర్చుకొని వస్తుంటేనే. చాలా విషయాలు ఉంటాయి మనం అమ్మమ్మల దగ్గర నానమ్మల దగ్గర నేర్చుకోవడానికి. ఇంకో విషయం ఏంటంటే చేపల కూర ఎప్పుడు వండినా సరే ముందు రోజు వండుకొని తెల్లారి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. దానికి ఆ ఫ్లేవర్స్ అన్నీ కరెక్ట్గా పట్టుకుంటాయి. నేను మార్నింగ్ బాక్స్లో పెట్టి ఇచ్చేసిన, ఇంకా మధ్యాహ్నం తింటున్నా. నాకైతే పులుసు ఈ మాత్రం చిక్కదనం ఉంటే నచ్చుతుంది. మీకు ఇంతకన్నా చిక్కగా కావాలంటే నీళ్ళు తక్కువ పోసుకోరు, ఇంతకంటే కొంచెం పల్చగా కావాలంటే నీళ్ళు పోసుకొని ఉప్పు కారం కొంచెం ఎక్కువ వేసి అడ్జస్ట్ చేసుకోండి. మా విషుగాడికి ఆల్రెడీ తినిపించేసిన, ఇష్టంగా తిన్నాడు. వాడికి ఇష్టమే ఫిష్ అంటే, ఎప్పుడో ఇండియాలో పెట్టినప్పుడు కూడా తిన్నాడు బాగానే. నాకు అంత బాగానే ఉంది కానీ ఒక్క విషయం నచ్చదు, అది ఏంటంటే ఈ చేపలలో ముళ్ళులు ఉండవు. నాకేమో ముళ్ళులు ఉంటే వీటిని తీసుకుంటూ తినడం అంటే మంచిగా అనిపిస్తుంది.
ఇక చిన్నపిల్లల కోసం అయితే ఇది పర్ఫెక్ట్ అన్నమాట. ముళ్ళులుండ కాబట్టి ఈజీగా పెట్టేయచ్చు. అయినా కూడా కొంచెం ప్రెస్ చేసుకుంటూ పెడతా. సింపుల్గా చేసుకోవచ్చు ఇట్లా చేపల కూరని, అన్ని పర్ఫెక్ట్ కొలతలతో చెప్పేసిన. ఫారెన్ కంట్రీస్లో ఉండేటోళ్ళు ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంది. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మామిడి పండ్ల పానకము అట్లు రెసిపీ కోసం మా షార్ట్ వీడియోని చూసేయండి. Thank you.